ఇప్పుడు పైకి పోయి ఎవరు పిలవాలి నన్ను? చిన్న ఒకసారి సెల్లియా, ఫోన్ చేసి ఇస్తా.
కోండు కోయ్ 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 ఏయ్.
హలో.
మీరంటే నాకు బాగా ఇష్టం.
మీరంటే కూడా నాకు చాలా ఇష్టం అండి.
అవునా? మీకు పెళ్ళయిందా?
ఇంకా కాలేదండి. నా మనసుకు నచ్చిన అమ్మాయి ఇంకా దొరకలేదండి. సెర్చ్ చేస్తున్నాము, తిరుగుతున్నాము. నేను సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాను. నాకు మంత్లీ 2 లక్షలు వస్తుంది. నేను మామూలుగా టీకి టిఫిన్లకి 1 ల్యాక్ దాకా ఖర్చు చేస్తాను మంత్లీ అలాగా.
ఓ సూపర్ అండి. ఇప్పుడు మీరు ఎక్కడున్నారండి?
నేనా అండి? అది ఫైవ్ స్టార్.